తెలుగు సోదర బంధుమిత్రులకు Doctor J Reddy education channel intellectual Kshatriyas ఛానల్కు స్వాగతము. ఈ దినము మనము గ్యాప్స్ గార్జెస్ క్యాన్యన్స్ సిరీస్ కింద థర్టీ వన్ పార్టులో ముప్పై ఒకటిలో గండికోట గార్జ్ హిస్టారిక్ ఫోర్ట్ ఏమిటి, గండికోట లోయ, గండికోట కనుమ. ఇది కొండాపురం అండ్ గండికోట గార్జ్ లాగా కూడా అనుకోవచ్చు. It is a fort cum canyon. Kadapa జిల్లాలో ఎర్రమల మౌంటైన్స్ వద్ద పినాకిని చిత్రావతి నదులు ముందుకు దూసుకు వెళ్తాయి ఛేదించుకుంటూ. అక్కడ ఈ గార్జి ఏర్పడింది. ఈ గార్జి చాలా ముఖ్యమైన గార్జి హిస్టారికల్గా. ఇప్పుడు ప్రొద్దుటూరు పట్టణము, kadapa పట్టణము వాటికి ప్రాముఖ్యత పెరిగింది. అంతకు ముందు ఈ ప్రాంతంలో గండికోట, సిద్ధవటము చాలా major educational cultural centres southern part of kadapa లో, kadapa జిల్లాలో హిస్టారికల్ kadapa ప్రాంతంలో గుర్రం కొండ అనే ఒక ఫోర్ట్ ఉండేది. అది రాయచోటి నుంచి మదనపల్లె కురుబాల కోటకు వెళ్ళే ప్రాంతంలో ఉంటుంది, వాయల్పాడుకు దగ్గరలోనే ఉంటుంది. కాబట్టి ఈ ప్రాంతము, ఈ కోట రాయలసీమ యొక్క ఉనికిని, అస్తిత్వాన్ని కాపాడే ప్రయత్నము చాలా సెంచురీస్, శతాబ్దాలు చేసింది. విజయనగర చక్రవర్తుల ఉంది. తరువాత మీర్ జుమ్లా దాన్ని జయించిన తర్వాత ఇస్లామిక్ ఇంపీరియలిజం చేతిలోకి వెళ్ళిపోయింది. దీన్ని గురించి ఈ దినము మనము క్షుణ్ణంగా తెలుసుకున్నాము. ఈ వీడియోలన్నీ మీరు దాదాపు తొమ్మిది వందలు ఉన్నాయి. SOUTH ASIA maps జే రెడ్డిలో చూడవచ్చు. మోస్ట్ ఆఫ్ దెమ్ తెలుగు ఆంగ్లంలో ఉంటాయి. ఈ ప్రస్తుతం వీడియో నేను తెలుగు సిరీస్లో పెడుతున్నాను. ఇక్కడ వీటినన్నిటి గురించి విషయ సూచిక మీకు చూపిస్తాను. తెలుగులో పెట్టిన విషయ సూచిక ఇది, ఇండెక్స్, మీరు దాన్ని చూడవచ్చు. ఇష్టమైన టాపిక్ను సెలెక్ట్ చేసుకొని తిలకించవచ్చు, వీక్షించవచ్చు. ప్రస్తుతము మనం ఇక్కడ ఉన్నాము గార్జెస్ కదా, రాయలసీమ ప్రాంతంలో క్యాన్యన్స్ గార్జెస్ అనే ఉపశీర్షిక కింద మనం గండికోట లోయ, Gandikota Kondapuram gorge in historic Kadapa district, Kadapa district దాని గురించి తెలుసుకుంటున్నాం.
నేను ఈ ప్రాంతం గురించి చుట్టుపక్కల ఉన్న భౌగోళిక, నైసర్గిక, ఫిజియోగ్రాఫిక్, జియోగ్రాఫిక్ రీజియన్స్ గురించి చెబుతాను. తర్వాత రెండు మూడు మ్యాప్లకు తీసుకువెళ్ళి మీకు ఇది చాలా ఈజీగా మేధస్సులో అవగాహన జరిగే విధంగా, ఇంప్రింటింగ్ జరిగే విధంగా చేయనికి ప్రయత్నం చేస్తూ ఉన్నాను. ఇక్కడ ఎన్ని borders, Muchukota hills, Erramala hills, Muddanur basin అన్ని ఇక్కడ ఇచ్చాను కదా. దీన్నే ఇక్కడ కొంచెం ఎక్స్పాండ్ చేసి ఇచ్చాను. ఇది చూడండి, ఇది ఆఫ్ చేసి చూడవచ్చు. ఈ ప్రాంతాన్ని మీకు ఎక్స్పాండ్ చేసి చెప్తాను, రియల్గా మ్యాప్లో కూడా చెప్తాను. Gap gaps or gorges, defiles, canyons, passes, మలయాళంలో చూరమ్స్ అంటారు. దాదాపు పది చూరమ్స్ పెట్టినట్టున్నాను, మీరు వాటిని చూడవచ్చు అక్కడ. ఇది పెన్నా నది, పినాకి నది. పినాకి నదికి ఉపనది కుడి భాగంలో చిత్రావతి నది, ఇది పాపాగ్ని నది. ఇది శేషాచలం హిల్స్, ఇక్కడ బ్యాలెన్సింగ్ రిజర్వాయర్ పార్నపల్లె గ్రామంలో ఉంటుంది. తర్వాత వీటిని ముచ్చుకోట హిల్స్ అంటారు. ఇవన్నీ తూర్పు కనుమలు అంటారు, లేకపోతే kadapa రేంజెస్ అంటారు. లోకల్గా వాటికి వేరే వేరే పేర్లు ఉన్నాయి. ఈ పేర్లను మీకు చెబుతున్నాను. ఇది పెన్నా నది Rayalaseema upland region, Rayalaseema peneplain region నుంచి పామిడి సబ్ బేసిన్కి వస్తుంది. ఒకసారి నేను బేసిన్స్, సబ్ బేసిన్స్ అంటే లో ప్రాంతాలు మీకు దాదాపు సినానిమస్గా కూడా యూజ్ చేస్తుంటాను, కానీ చాలా డిఫరెన్స్ ఉంది. అది వేరే చోట చెప్పాను చూడండి. Pamidi sub basin, Tadipatri sub basin వచ్చిన తర్వాత చిత్రావతి నది ఈ ముచ్చుకోట హిల్స్ను ఛేదిస్తూ, శేషాచలం హిల్స్ను ఛేదిస్తూ pulivendula సబ్ బేసిన్ లేకి వెళ్తుంది. ఇవన్నీ Erramala hills five six branches ఉన్నాయి. దాన్ని తెలుగులో తర్వాత ఎప్పుడైనా చెప్తాను, ఆంగ్లంలో ఆల్రెడీ చెప్పాను. ఇది కొలిమిగుండ్ల బ్రాంచ్ అనొచ్చు. అవుట్లయర్స్ విసిరివేయబడిన ఎర్రమల కొండలను ఇక్కడ కొండాపురం ఎర్రమల కొండలు అని కూడా అనొచ్చు. అది భాను కోట హిల్స్ అని ప్రాముఖ్యంగా చెబుతారు. అది కొండాపురం నుంచి ఉప్పలూరు గ్రామం వరకు ఇది ఉంటుంది. మధ్యలో ముద్దనూరు బేసిన్ ఉంటుంది. ఇక్కడ మాగనూరు అనే ఒక చిన్న ఉపనది పాపాగ్ని ఉపనదిలో కలిసిపోతుంది అనిమల అనే ఒక గ్రామం వద్ద.
ఇది పెన్నా నది ఛేదించుకుంటూ ఎర్రమల ప్రాంతాన్ని, కొండలను. ఇది కుందు కుదు కుముద్వతి బేసిను, నంద్యాల బేసిను. ఇది నొస్సం హిల్స్ అప్లాండ్ నుండి ఇదంతా వద్దిరాల, కొలిమిగుండ్ల, నందిపాడు బేసిన్ అంటారు. కాబట్టి ఇది మరి ఇలా వచ్చి ప్రొద్దుటూరు, జమ్మలమడుగు ప్రొద్దుటూరు ప్రాంతం నుంచి kadapa కు వెళ్ళి ఈస్టర్న్ Ghats నల్లమల ప్రాంతాలని ఛేదించుకుంటూ సోమశిల రిజర్వాయర్ వద్ద వెలికొండ ప్రాంతం నుంచి తర్వాత ఆత్మకూరు, నెల్లూరు పట్టణం నుంచి ఊటుకూరు వద్ద గంగాసాగరంలో కలుస్తుంది. అవన్నీ ఇక్కడ చూపించాను. ముచ్చుకోట హిల్స్, ఎర్రమల కొండలు, Muddanur basin sub basin, Tadipatri basin, Maganur నది బేసిను, అది పాపాగ్ని నదికి ఉపనది, pulivendula సబ్ బేసిను, పెన్నా నది చిత్రావతి సంగము ఆ రైల్వే ట్రాక్ వద్ద కొండాపురం వద్ద ఉంటుంది. చిత్రావతి బేసిను, గండికోట డ్యాము, ఇది upstream Mylavaram dam, Bhanukota hills, Erramala hills లాగానే అది స్ప్లింటర్స్ అన్నమాట. కొండాపురం నుంచి ఉప్పలూరు వరకు ఉంటాయి. పాపాగ్ని నది బేసిను, అక్కడ ఇడుపులపాయ షెల్టర్డ్ వ్యాలీ ఉంటుంది. కుందు నది నంద్యాల బేసిను, రాయలసీమ అప్లాండ్ అవన్నీ చెప్పాను. నేను ఇక్కడ kadapa జిల్లాను హైలైట్ చేశాను. మీరు ల్యాండ్ మార్క్స్ గుర్తుపెట్టుకోవాలి. ఇది పెన్న, ఇది పెన్నా నది, ఇది పెన్నా నది, జమ్మలమడుగు పట్టణము. ఇది Gandikota historic fort and city. Lot of years it was ruled by Penna Pemmasani Nayaks. Very magnificent fort ఉంటుంది. ఇది ట్వంటీ ట్వంటీ ఫైవ్లో చెబుతున్నాను కాబట్టి దాదాపు eight nine hundred years back కట్టిన ఫోర్ట్, ఇంకా ఆ టెక్నాలజీతో కట్టిన ఫోర్ట్ ఇంకా మ్యాగ్నిఫిషియెంట్గా ఉంటుంది మీరు వెళ్ళి చూస్తే. ఇది కొండాపురం రైల్వే స్టేషను. ఇది జలాశయం అన్నమాట. ఇది గండికోట జలాశయం అంటారు. అప్ స్ట్రీమ్ mylavaram జలాశయం అంటారు. పెన్నా నది ప్రొద్దుటూరు పట్టణము. ఇది ఎర్రమల మౌంటైన్స్. ఇది కొలిమిగుండ్ల బ్రాంచ్ అంటే ఇది గండికోట ఎన్హెచ్ కలమల ప్రాంతంలో ఎండ్ అయిపోతాయి. మనం సేమ్ చూస్తున్నాము గండికోట జలాశయము, mylavaram జలాశయము. ఇక్కడ మీకు భానుకోట హిల్స్, ఇది స్ప్లింటెడ్ ఎర్రమలాస్ అన్నమాట. ఇది కొలిమిగుండ్ల ఎర్రమలాస్కు ఈ భానుకోట ఎర్రమలాస్కు మధ్య ముద్దనూరు బేసిన్ అని స్మాల్ బేసిన్ ఉంటుంది. దాని గుండానే మదరాసు రాయచూరు రైల్వే ట్రాక్ వెళ్తుంది. అంటే kadapa tadipatri ప్రాంతం రైల్వే ట్రాక్ అలైన్మెంట్ జరిగింది. ఎయిటీన్ సెవెంటీ వన్ అనే ప్రాంతంలో బ్రిటిష్ వాళ్ళు నిర్మించారు. దాన్ని మద్రాస్ రైల్వే కంపెనీ అని వాళ్ళు నిర్మించారు. రాయచూరు నుంచి బాంబే సాల్సెట్ నుంచి G I P R greater పెని Indian peninsular railway వారు అక్కడి నుంచి నిర్మాణం చేశారు. ముద్దనూరు చూడవచ్చు, yerraguntla, ఇది బేసిన్ అన్నమాట, ముద్దనూరు బేసిన్. ఇది పాపాగ్ని నది కమలాపురం వద్ద పెన్నాలో కలుస్తుంది. ఇది కుందు నది, కుముద్వతి నది చీపాడు చాపాడు ప్రాంతంలో కలుస్తుంది. ఇది chitravathi river, పార్నపల్లి రిజర్వాయర్. ఇక్కడ పొట్టిపాడు ఉంటుంది. ప్రముఖ సినీ దిగ్గజము బొమ్మిరెడ్డి నాగిరెడ్డి వారి అమ్మమ్మ గారి నేటివ్ ప్లేస్. ఇక్కడ మీకు చూపిస్తున్నాను ల్యాండ్ మార్క్స్. ఇది లంకమల హిల్స్, ఇది kadapa పట్టణము, ఇది Chitravati balancing Parnapalli gorge reservoir ఇంతకుముందు చెప్పుకున్నాము. ఇది mylavaram. ఇది ఇక్కడ చూస్తే, ఇక్కడ పాయింట్ పెడితే చూడండి టూ సిక్స్టీన్ మీటర్స్ అని నీట్. ఇది సముద్ర మట్టం పైన ఉందన్నమాట. jammalamadugu కూడా దాదాపు ఇంకా కొంచెం తక్కువ ఉండొచ్చు, టూ ఎయిటీన్ దాదాపు సేమ్. proddutur వన్ ఎయిటీ వరకు ఉండొచ్చు, యా వన్ ఫిఫ్టీ సెవెన్. kadapa ఇంకా తక్కువగా ఉంటుంది, వన్ థర్టీ ఎయిట్ ఆ ప్రాంతంలో, వన్ ఫార్టీ త్రీ. ఇక్కడ ఎర్రమల చూడండి, అది కొలిమిగుండ బ్రా, ఇది దాదాపు త్రీ ఫిఫ్టీ ఉందన్నమాట. ఇది ఇక్కడ టూ ఎయిటీ అంటే నేను పక్కన పెట్టాను, ఇక్కడ ఫోర్ హండ్రెడ్ అంటే ఈ వద్ద గార్జి ఉందన్నమాట. ఇది కూడా same we are trying to I'm trying to show landmarks తెలిస్తే మీకు ఈజీగా అర్థమవుతుంది. ల్యాండ్ మార్క్స్ ఏంటి? ఇది పెన్నా నది ల్యాండ్ మార్క్. ఇది రైల్వే లైన్ ఎర్రగా ఉండేటి. ఇది సోమశిల రిజర్వాయర్ నుంచి మనం స్టార్ట్ కావచ్చు. ఇది చెయ్యేరు రివరు, రాజంపేట బేసిన్. ఇక్కడ నుంచి సగిలేరు బేసిన్ వచ్చింది, గిద్దలూరు, బద్వేలు, చిట్వేలు ప్రాంతంలో పెన్నా నది. ఇది గండి గార్జి, Gandi Idupulapaya or Vempalli gorge different. Next వీడియోలో మీకు చక్కగా డిఫరెన్స్ చెప్తాను. వేంపల్లి అంటే పి ఉంటుంది కదా, పల్లె పాపాగ్ని నది గుర్తుపెట్టుకోండి. కమలాపురం వద్ద రైల్వే స్టేషన్ దగ్గర జాయిన్ అవుతుంది. ఇది yerraguntla ఇప్పుడు జంక్షన్ అయింది. ప్రొద్దుటూరు నొసం ఆ ప్రాంతంలో బనగానిపల్లె కోయిలకుంట నుంచి అది నంద్యాలలో కలుస్తుంది జంక్షన్. ఇది రెండు రైల్వే ట్రాక్ జలాశయాలు, mylavaram, ఇది jammalamadugu, ఇది గండికోట. ఇది చిత్రావతి. ఇది ఇక్కడ ఉండే శేషాచలం హిల్స్. కదిరి నుంచి రైలు వస్తుంది కదా, అది. ఇది ధర్మవరము. ధర్మవరము పట్టణము చిత్రావతి నది పక్కనే ఉంటుంది. సిడి గుర్తుపెట్టుకోండి, చిత్రావతి ధర్మవరం, అది జంక్షన్ అన్నమాట. అప్స్ట్రీమ్ పెన్నా అనేది కదా, పెన్నా అనే దగ్గర పామిడి ఉంది, అంటే కల్లూరు ప్రాంతంలో ఒక జంక్షన్ కూడా ఉంటుంది. ఇది రైల్వే ట్రాక్ అలైన్మెంట్ క్లియర్గా చూడవచ్చు. మనము kadapa నుంచి స్టార్ట్ అయ్యాము. ఇక్కడ kadapa, కృష్ణాపురము, కమలాపురము, yerraguntla, yerraguntla జంక్షన్, అది ముదనూరు, ముదనూరు, మంగాపురము, కొండాపురం. మీరు చూడండి ఇక్కడ సిడి అంటే చిత్రావతి నది ఇక్కడ క్లియర్గా ఉంటుంది. కొండాపురం దగ్గర అది జలాశయము. ఇక్కడ తూర్పు కనుమలను ఛేదించుకుంటూ పినాకిని వ్యాలీలోకి ప్రవేశిస్తుంది, పెన్నా బేసిన్లోకి వెళ్తుంది. jammalamadugu చూడవచ్చు. ఇది రైల్వే, న్యూ రైల్వే ట్రాక్. మనము ఆ అరవీటు రాజులు ఓడిపోయిన తర్వాత మీర్ జుమ్లా అనే కుతుబ్ షాహీ జనరల్ ఇస్లామిక్ ఇంపీరియలిజాన్ని ఇక్కడ ఎస్టాబ్లిష్ చేశాడు. లాస్ట్ పెమ్మసాని నాయకులు దాదాపు సిక్స్టీన్ హండ్రెడ్ ఫిఫ్టీ ఆ ప్రాంతంలో ఓడించి గండికోటను స్వాధీనం చేసుకున్నాడు, ఫోర్ట్ టౌన్. తర్వాత అది మరాఠాల చేతిలోకి, తర్వాత హైదరు టిప్పు చేతిలోకి వెళ్ళిపోయింది. ఈవెన్చువల్గా నైజాం చేతిలోకి వెళ్ళిపోయి తర్వాత నైజాం ఈ ప్రాంతాన్ని బ్రిటిష్ వారికి ఇచ్చిన తర్వాత దత్తమండలంలో బ్రిటిష్ వారి కంట్రోల్లోకి వెళ్ళిపోయింది. తర్వాత నగరాలు, రైల్వే లైన్లు, రోడ్ల నిర్మాణం జరిగిన తర్వాత దాని యొక్క ప్రాముఖ్యత తగ్గిపోయింది. నెక్స్ట్ మనము ఇప్పుడు గండికోట ఫోర్ట్ అండ్ గార్జిన్ గురించి తెలుసుకున్నాం కదా. వేంపల్లె వద్ద గండి గార్జిన్ గురించి వాటికి డిఫరెన్స్ ఏంటి, ఇది చాలా కన్ఫ్యూజన్గా ఉంటుంది. దాన్ని మీకు నెక్స్ట్ ప్రజెంటేషన్లో క్లారిటీ చెబుతాను. ఈ వీడియోలో రాజర్షులు కృష్ణదేవరాయలు పాలించిన మన ప్రాంతం గురించి తెలుసుకోవడంలో మీకు చాలా ఉపయోగకరంగా, విజ్ఞానదాయకంగా ఉన్నాయని అనుకుంటూ మీ యొక్క సూచనలు సలహాల కోసం ఎదురు చూస్తూ నెక్స్ట్ వీడియోలో మనము కలుసుకుందామని సెలవు తీసుకుంటున్నా. Doctor J Reddy, Joggari Tirupati Reddy, education channel, South Asia maps.